హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి సేమియాతో ఒక మంచి టేస్టీ హల్వా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఉక్కర్తే హల్వా కంటే కూడా చాలా రుచిగా ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ఈ సేమియా హల్వాని ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్స్లో తెలియచేయండి. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తింటారండి, తప్పకుండా ట్రై చేయండి. ముందుగా అయితే ఈ హల్వా కోసం స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక కప్పు బెల్లం వేసుకొని హాఫ్ కప్పు వాటర్ వేసుకొని బెల్లం అంతా కరిగేంత వరకు ఇలా కలుపుతూ కరిగించుకోవాలి. మీరు బెల్లం ప్లేస్లో పంచదార అయినా తీసుకోవచ్చండి. ఈ బెల్లం అంతా ఇలా కరిగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి బెల్లం వాటర్ని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఒక కప్పు సేమియా తీసుకోండి. నేనైతే ఆల్రెడీ డ్రై రోస్ట్ చేసిన సేమియా తీసుకున్నాను. మీరు నార్మల్ సేమియా తీసుకున్నట్లయితే ముందుగా నెయ్యిలో కాస్త వేయించుకోండి. అలా వేయించుకున్న సేమియా కానీ ఇలా డ్రై రోస్ట్ చేసుకున్న సేమియా కానీ ఒక కప్పు తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఒక 4 యాలకులు కూడా వేసుకొని మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఒక కడాయి తీసుకొని అందులో 2 కప్పుల దాకా పాలు వేసుకున్నాను, పచ్చిపాలు. వీటిని ఒక మరుగు వచ్చేంత వరకు స్టవ్ మీద పెట్టేసి మరిగించుకోవాలి. చూసారు కదా, పాలు ఇలా ఒక మరుగు వచ్చిన తర్వాత ముందుగా ఫైన్గా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకున్న సేమియా పౌడర్ ఉంది కదా, ఆ పౌడర్ని ఇందులో వేసుకోండి. నేను ఈ పౌడర్ గ్రైండ్ చేసుకున్న తర్వాత చూపించానండి, ఆ క్లిప్ మిస్ అయింది. ఈ పౌడర్ని కూడా పాలలో వేసుకొని ఒకసారి బాగా కలుపుతూ ఉండలు లేకుండా మెత్తగా పేస్ట్ లాగా వచ్చే విధంగా కలుపుతూ ఉడికించుకోవాలి. స్టవ్ని మాత్రం సిమ్లో పెట్టుకోవాలి. చూసారు కదా, ఇలా ఫైన్గా మెత్తగా పేస్ట్ లాగా రావాలి. తర్వాత ఇందులో ముందుగా మనం బెల్లం వాటర్ని కరిగించుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ బెల్లం వాటర్ని వడకట్టుకొని వేసుకోండి. ఈ బెల్లం వాటర్ కూడా ఇందులో బాగా కలిసేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇలా బెల్లం వాటర్ అంతా ఇందులో బాగా కలిసి కాస్త దగ్గర పడేంత వరకు ఉడికించుకోండి. బెల్లం వాటర్ అంతా ఇందులో కలిసిన తర్వాత ఇలా లైట్గా ఉండల్లాగా అనిపిస్తుంది, కానీ ఇలా కలుపుతూ ఉడికించుకున్నారంటే మొత్తం దగ్గర పడిపోయేసరికి కలిసిపోతుంది. చూసారు కదా, ఆల్మోస్ట్ చాలా వరకు కలిసిపోయింది. ఇంకాస్త దగ్గర పడనివ్వండి. ఇలా కాస్త దగ్గర పడిపోయిన తర్వాత ఇందులో ఒక 3 స్పూన్లు దాకా నెయ్యి వేస్తున్నాను. ఈ నెయ్యి కూడా ఇందులో బాగా కలిసేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా మొదట వేసిన నెయ్యి హల్వాలో బాగా కలిసిపోయిన తర్వాత ఇందులో మరొక 3 స్పూన్లు దాకా మరలా నెయ్యి వేసుకోండి. 3 నుండి 4 స్పూన్లు దాకా ఇలా మరలా కాస్త నెయ్యి వేసుకొని ఈ నెయ్యి కూడా హల్వాలో కలిసేంత వరకు కలుపుతూ ఉడికించుకుంటున్నాను.
ఇలా ఈ నెయ్యి కూడా హల్వాలో కలిసిపోయిన తర్వాత ఇందులో మంచి కలర్ కోసం కాస్త ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నాను. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఇలా కాస్త ఫుడ్ కలర్ కూడా వేసుకొని ఇందులో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. నేను ఇందులో ఉప్పు అయితే వేయట్లేదు, ఆల్రెడీ సేమియాల్లో ఉప్పు ఉంటుంది కాబట్టి ఈ స్వీట్లో ఉప్పు వేయలేదు. ఇలా నెయ్యి మొత్తం హల్వాలో నుంచి రిలీజ్ అయ్యేంత వరకు కలుపుతూ స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. ఫైనల్గా కొన్ని డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని ఒక్కసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసి కాస్త చల్లారిన తర్వాత సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటుంది. చాలా చాలా టేస్టీగా ఉండే సేమియా హల్వా నిమిషాల్లో రెడీ అయిపోతుంది. అది కూడా హెల్దీగా టేస్టీగా ఉక్కర్తే హల్వా కంటే కూడా చాలా రుచిగా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఇష్టంగా తింటారు. ఒక్కసారి చేసి పెట్టుకున్నారంటే బయట పెట్టుకుంటే ఒక రోజు మాత్రమే నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 4-5 రోజులైనా సరే పాడైపోదు. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినేయాలా అనిపిస్తుంది కదా. ఇంకెందుకండి లేట్ చేయటం, మీరు కూడా ట్రై చేయండి. ఈ హల్వా నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. పిల్లలు స్నాక్ టైంలో రోజు తినే స్నాక్ బోర్ కొట్టి ఏదో కొత్తగా చేయమని అడుగుతారు కదా, అలాంటప్పుడు ఈ పాస్తా చేయండి, చాలా బాగుంటుంది. అయితే అందుకోసం ముందుగా పాస్తా అయితే తీసుకున్నాను. ఇవైతే నేను అమెజాన్లో తీసుకున్నాను, డిజానో వాళ్ళవి. 0% మైదా ఉంటుంది, durum wheat flour pasta, 100% healthy. పిల్లలకు స్నాక్ టైంలో ఇవి చేసి పెట్టండి, చాలా బాగుంటాయి. నాకు ఇవి ఆఫర్లో 270 రూపీస్కే వచ్చేసాయి, రెండు ప్యాకెట్స్ కలిపి కూడా. మీరు తీసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఈ లింక్స్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసి చూడండి. ముందుగా పాస్తాను ఉడికించుకోవడానికి స్టవ్ మీద వాటర్ పెట్టేసుకున్నాను, కొంచెం సాల్ట్ వేసుకుని తర్వాత ఒక కప్పు పాస్తా తీసుకున్నాను. ఈ పాస్తా వచ్చేసి త్వరగా ఉడికిపోతుంది, జస్ట్ ఒక 12 to 15 మినిట్స్లోనే. ఇంకోటి ఏంటంటే ఇవి 100% వెజిటేరియన్ పాస్తా, నాన్ వెజ్ అనేది అస్సలు ఉండదు. సో ఎవరైనా తినచ్చు. ఇక మరిగిన నీళ్ళల్లో పాస్తాను వేసుకుని 12 నుండి 15 నిమిషాల పాటు ఉడికించుకున్నారంటే చక్కగా ఉడికిపోతాయి. నేనైతే ఒక 15 నిమిషాల పాటు ఉడికించేసాను. తర్వాత వాటర్లోంచి తీసేసి కొంచెం కూల్ వాటర్ పోసుకొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. సాటేస్ చేయటం కోసం సాటేస్ ప్యాన్ అయితే ఒకటి తీసుకున్నాను అమెజాన్లో, అగారో వాళ్ళది. చాలా బాగుంది, స్టెయిన్లెస్ స్టీల్ పాన్ అనమాట. నా దగ్గర ఇంతవరకు ఎలాంటి సాటేస్ ప్యాన్ లేదు, సో అందుకోసమే తీసుకున్నాను. ఇది కూడా కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసి చూడండి. తర్వాత ప్యాన్ని స్టవ్ మీద పెట్టేసుకొని ఇందులో ఒక 2 బటర్ క్యూబ్స్ వేసుకున్నాను. మీరు కావాలంటే నెయ్యి, ఆయిల్ ఏదైనా వాడచ్చు. ఇందులో కచ్చాపచ్చాగా దంచుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ వేసుకుని కొంచెం ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొన్ని ఉల్లిపాయ ముక్కలు, క్యాప్సికమ్, క్యారెట్ ముక్కలు వేసుకుంటున్నాను. సన్నగా కట్ చేసుకుని బారుగా వేసుకోవాలి. ఇవి కొంచెం సాటేస్ చేసుకోండి, స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని. ఇవి ఇలా ఫ్రై అవుతున్నప్పుడే ఇందులో ఒక పావు స్పూన్ పెప్పర్ పౌడర్ అంటే మిరియాల పొడి, ఒక అర స్పూన్ ధనియా జీరా పౌడర్ వేసుకుని ఇవన్నీ కాస్త కలిసేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోండి. తర్వాత ఒక గ్లాస్ పాలు వేసుకొని ఈ పాలు కూడా ఒక మరుగు వచ్చేంత వరకు ఇలా కలుపుతూ మరిగించుకోవాలి. కొంచెం చిక్కగా అయిపోతాయి. ఇప్పుడు ఇందులో ఒక 3-4 స్పూన్లు దాకా టొమాటో కెచప్, ఒక స్పూన్ ఏమో చిల్లీ సాస్ వేసుకొని ఇవి కూడా కాస్త ఫ్రై అయ్యేంత వరకు మొత్తం కలుపుతూ ఫ్రై చేసుకొని తర్వాత ఉడికించిన పాస్తాని ఇందులో వేసుకొని మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకొని సాటేస్ చేసుకోండి.
ఇలా పాస్తాకి ఇవన్నీ బాగా పట్టేంత వరకు కలుపుకోండి. ఆల్రెడీ పాస్తాలో మనం ఉప్పు యాడ్ చేసుకున్నాము, సో నేను అందుకోసం ఇప్పుడు ఉప్పు వేయట్లేదు. ఇలా మొత్తం కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత ఒక 2 స్పూన్ల దాకా చీజ్ వేస్తున్నాను. మీరు కావాలంటే తురుముకొనైనా వేసుకోవచ్చు, నేను డైరెక్ట్గా అలానే క్యూబ్స్ లాగా వేసేసాను. ఈ చీజ్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపి మూత పెట్టేసి అలా ఒక 5 నిమిషాలు వదిలేసేయండి స్టవ్ని సిమ్లో పెట్టుకొని. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఆరిగానో స్ప్రింకిల్స్ కానీ లేదా చిల్లీ ఫ్లేక్స్ అయినా సరే ఇలా స్ప్రింకిల్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి వేడివేడిగా సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటుంది పాస్తా. ఒక్కసారి నా స్టైల్లో మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు కావాలంటే టొమాటోస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను టొమాటో సాస్ వేస్తున్నాను కదా అని చెప్పి టొమాటోస్ వేయలేదు. మీరు టొమాటో సాస్ స్కిప్ చేసి టొమాటోలైనా వేసుకోవచ్చు. ఫైనల్గా వేడివేడిగా పాస్తా అయితే సర్వ్ చేస్తున్నాను. క్రీమీగా చాలా చాలా టేస్టీగా ఉంది. పిల్లలు కూడా ఇష్టంగా తిన్నారండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ disano pasta Agaro saute pan link కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒకసారి చెక్ చేసి చూడండి. Thank you for watching friends. Bye bye.